ఈ దేవి navaratri ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో రెండో రోజు పెట్టేటటువంటి ఈ nyvedyam chinthapandupulihora. ఈ చింతపండు పులిహోరను మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా ఈ చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి మనం రైస్ని ముందుగా ఉడికించి ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పోపు పెట్టుకోవడానికి ఆవాలు అలాగే జీలకర్రను తీసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం పల్లీలు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా శనగపప్పును కూడా తీసుకోవాలి. అలాగే ముందుగా మనం ఇందులోకి తీసుకోవాల్సింది ముఖ్యంగా చింతపండును నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండును ముందుగానే కడిగి అందులో నీళ్ళు వేసి నానబెట్టి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోనికి నెయ్యిని కానీ లేదంటే పల్లి నూనెని కానీ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత అన్ని పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు, అలాగే కొంచెం పల్లీలను కూడా వేసాను. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం పోపుని ఏమాత్రం మాడనివ్వకుండా సిమ్లో ఉంచి మాత్రమే పోపుని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకుని కూడా వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని చిటికెడంతా పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పోపు అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి మనం తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కుక్ చేసుకున్న తర్వాత మన చింతపండు రసం అనేది కొంచెం దగ్గరగా పడేంత వరకు చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గరగా పడింది కదా. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఇందులోనికి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోనికి వేసుకోవాలి. మనం పెట్టినటువంటి ఈ పోపు మొత్తాన్ని కూడా రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలాగే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు అనేది రైస్ మొత్తానికి బాగా పట్టేసి రైస్ కూడా పుల్లగా టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. మనం చేసేటటువంటి అన్ని ప్రసాదాలకెల్లా మనకు ఈ చింతపండు pulihora అనేది చాలా త్వరగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ చింతపండు పులిహోరని మనం అమ్మవారికి రెండవ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ చింతపండు pulihora నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ విధంగా చేసినటువంటి చింతపండు పులిహోరని మీరు రెండవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.